సవాళ్లు విమర్శలు వలసలతో తెలంగాణ దంగల్లో పొలిటికల్ పొక్కిలి లేస్తోంది తూటాల కన్నా పదునైన మాటలతో రాజకీయం గరంకరంగా మారింది కేసీఆర్ ఫ్రేమ్లోకి వచ్చాక కథ టర్న్ తీసుకుంది మాజీ సర్కార్ వర్సెస్ కాంగ్రెస్ సర్కార్ మధ్య డైలాగ్ వార నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది ఇప్పుడు కేసీఆర్ కామెంట్స్ కి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఘాట్ కౌంటర్ రానే వచ్చింది ప్రధాన ప్రతిపక్ష ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను కల్పించి మేమే రౌట్ కాలే ఈ రాష్ట్రంలో మీరు ఒక్కనో ఇద్దరునో గుంజుకొని ఓహో ఆహా గుద్దుకోవచ్చు అది చాలా చీలర చీప్ టాక్టిక్స్ అది ఇట్స్ ఎ చీప్ పొలిటికల్ స్టంట్ విచ్ ఇస్ అన్కేర్డ్ ప్రజా సమస్యల ముందు ప్రజల యొక్క బాధ ముందు ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు కానీ ఎండిన ప్రతి ఎకరాను మీరు వెంటనే ఎన్యూమిరేట్ చేయించాలి మా బీఆర్ఎస్ దళాలు తిరుగుతున్నాయి మేము ఎన్యూమిరేట్ చేస్తూ ఉన్నాం మా మంత్రులు మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న వాళ్ళంతా మా ఎమ్మెల్సీలు తిరుగుతూ ఉన్నారు ఖచ్చితంగా తీస్తాం లెక్కలు పెడతాం మిమ్మల్ని బజార్లకి ఈడిస్తాం వందకు వంద శాతం మీ చేత కక్కిస్తాం అది మీరు కట్టి తీరాలి అది ప్రభుత్వ బాధ్యత దాదాపు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి తను చెప్పుతున్నటువంటి మాటలు నేను చేసినటువంటి వ్యాఖ్యానాలు చూస్తూ ఉంటే ఇంత తక్కువగా కూడా దిగజారిపోయి ప్రవర్తిస్తారా అనిపించింది టిఆర్ఎస్ పార్టీలోని నాయకులంతా పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరుతూ ఉంటే దాని నుంచి తప్పించుకోవటానికి తన పార్టీకి సంబంధించిన కొద్దిమంది కార్యకర్తలని కాపాడుకోవటం కోసం చేస్తున్నటువంటి ప్రక్రియలోనే కనిపించింది తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవాలు లేవు స్టార్ట్ విత్ ఇన్ The destiny is decided, the results are known that I'm going to win. Life of a goalkeeper is something which has always intrigued me. When you come into a stadium, this is the highest level of pressure. When I set out to do something, I decide in my mind that failure is not an option. What you feel very strongly about, those are the stories to tell. I have a mind. Which is absolutely restless. Mind and body are entangled sensations. That brings me back to golf. It's an amazing game. This is not a perfect game, you only learn from it. If you have a formula to a success, then you can replicate it. I feel this is my first step. I'm starting now. Winner is first born in the mind. I think, therefore, I am. We are all about our mind. పోకుండా కట్టుకథలు చెప్పి అందులోంచి బయటపడాలనేటువంటి ప్రయత్నం చేశారు తప్ప విద్యుత్ అనేది చిన్న విషయం కాదు కదా నోటి మాటలు కాదు కదా కట్టుకథలు పిటకథలు కాదు కదా ఒక అద్భుతమైన వ్యవస్థ దాన్ని తీర్చిదిద్ది ఏడున ఎనిమిది ఏళ్ళు అద్భుతంగా మేము మొత్తం ప్రజలకు సరఫరా చేసాం కమర్షియల్ కావచ్చు డొమెస్టిక్ కావచ్చు అగ్రికల్చర్ కావచ్చు ఇండస్ట్రీ కావచ్చు ఐటీ కావచ్చు ఇంకా మరి ఇతర ఇతర రంగమైన కావచ్చు అందరికి కూడా ప్రజలందరికీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పవర్ అద్భుతంగా సప్లై చేసిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ అగ్రగామి రాష్ట్రం మరి ఆ రాష్ట్రానికి ఏం చెదలు పట్టింది అలా వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది దీన్ని ఉన్న త తమాష అయింది కొత్తగా నడిపించేది ఏం లేదు కొత్తగా మొదలు మోసేది లేదు కట్టెలు కొట్టేది లేదు కొత్తగా ఉన్న వ్యవస్థ ఉన్నట్టు ఆ జనరేటర్ లేకపోతే ఆయన అడ్రస్ చేసే మైక్ సిస్టమో ఆగిపోతే దానికి కూడా చూసారా కరెంట్ అట్లా కట్ అయిపోయిందని అన్నాడు వాస్తవాలన్నీ కూడా పచ్చిగా మా డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ అక్కడే ఉండి పూర్తి సమాచారం ప్రజలు తెలియజెప్పేటట్టుగా బహిరంగ పరిస్థితి తర్వాత నిజంగా నాయకులు ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత చిన్న చిన్న వాటికి ఇట్లా దిగజారిపోయి ప్రజల్ని తప్పుదో పట్టిస్తారని నేను ఊహించలే ఆయన చాలా మాటలు మాట్లాడారు కట్టిన ఇల్లేనా పెట్టిన పొయ్యేనా దాన్ని కూడా నడపలేనా కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి కాదు కట్టిన ఇల్లుని తలబెట్టిపోయినావు